First of all Rajesh Donkeshwar, so మీరు సిఏ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నారు. ఎందుకు చూస్ చేసుకున్నారు అసలు?
అసలు బేసికల్గా నేను సిఏ Rajesh Donkeshwar, మీరు అన్నట్టు 2004లో నేను క్వాలిఫై అయ్యాను.
ఓకే.
మా యాక్చువల్గా నేటివ్ ప్లేస్ నిర్మల్.
నిర్మల్.
నిర్మల్ ఇప్పుడు నిర్మల్ డిస్టిక్, ఇంతకుముందు ఆదిలాబాద్ డిస్టిక్.
ఓకే.
మా పేరెంట్స్ విలాస్ అండ్ శశికళ.
ఓకే.
నా స్టడీస్ అంతా సరస్వతి శిశు మందిర్, తెలుగు మీడియం. మేము అప్పుడు ఒక అలా తెలుగు మీడియంలో కంప్లీట్ చేసి తర్వాత ఇంటర్లో ఫస్ట్ నుంచి నాకు కొంచెం కామర్స్ అండ్ ఎకనామిక్స్ ఇష్టం అన్నట్టు.
<laughs> ఓకే.
సో ఎంపీసీ, సారీ, సిఈసి తీసుకున్నాం.
సిఈసి తీసుకున్నారు.
సిఈసి తీసుకున్నాక కంపల్సరీ ఇంకా ఉన్నత విద్యలకు హైదరాబాద్కి వచ్చాం.
ఓకే. ఓకే.
సో లక్కీగా అక్కడ మనకు భద్రుకా కాలేజ్లో నాకు సీట్ వచ్చి ఉండే. సో భద్రుకా కాలేజ్లో నేను బీకామ్ చేశాను.
ఓకే. ఓకే.
సో భద్రుకా అంటే మీకు ఐడియా ఉంది, it's a very మంచి కాలేజ్ ఫర్ కామర్స్ అండ్ అక్కడ నుంచి చాలా ప్రొఫెషనల్స్, సిఏ కానీ సిడబ్ల్యూ కానీ చాలా మంది ప్రొఫెషనల్స్, ఎంబీఏ వాళ్ళు బయటకు వస్తుంటారు ఎవ్రీ ఇయర్.
అవునవును. అవును.
సో అట్లా అక్కడ నుంచి ప్రేరేపితమై సిఎస్ అనుకున్నాం కొన్ని రోజులు. తర్వాత మళ్ళీ మా కజిన్ ఒకడు గైడ్ చేయడం వల్ల అవి ఫైనల్గా సిఏ చూసుకున్నాం. ఒకటి మేజర్గా మాది బిజినెస్ ఫ్యామిలీ అండ్ నేను పర్సనల్గా కామర్స్ అండ్ ఎకనామిక్స్ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల సిఏ చూసుకో చేయడం జరిగింది.
ఓకే. Okay. Okay.
And one of the reason ఇంకొకటి ఏంటంటే అది కొంచెం మన కాస్ట్ కూడా చాలా రీజనబుల్ సీఏలో అప్పుడైతే. ఇప్పుడు కొంచెం పెరిగింది, బట్ ఎప్పటికైనా కూడా అన్నీ కంపేర్ చేసుకున్నా కూడా అది వెరీ వెరీ రీజనబుల్.
సి అప్పట్లో. కాస్ట్ తక్కువ కానీ కష్టం ఎక్కువ.
కష్టం, చాలా కష్టం, విపరీతమైన కష్టం.
<laughs>
సో దానికి అది కూడా కంపెన్సేట్ చేస్తాడేమో దానికి అది.
<laughs> ఆ!
సో డెఫినెట్లీ, బట్ ఒకటి ఏంటంటే ఈ రిజర్వేషన్ ఇవన్నీ ఏముండవు దాంట్లో.
హ్మ్. హ్మ్. ఏముండవు. అవును.
స్ట్రైట్ ఫార్వర్డ్ ఎవరైనా కూడా సబ్జెక్ట్ మెరిట్ బేసిస్ లైక్ ఐఐటిలో మీకు ఉంది రిజర్వేషన్స్ అవన్నీ, సిఏలో రిజర్వేషన్ లేదు.
హ్మ్. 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 అన్నిట్లో ఉంది ఆల్‌మోస్ట్. Okay.
So purely based on merit, అదొకటి బాగా నచ్చుతుంది.
Oh!
So at least quality people will come out.
So, I think అంటే చాలా ఐటెమ్స్ రాస్తూనే ఉంటారు గదా!
అంటే ఎలా ఉంటుందంటే అందులో one of the major major reason ఒక టఫ్ ఉండడానికి ఒక కారణం ఏంటంటే అన్ని subjects at a time clear అవ్వాలి మనకు.
హ్మ్.
ఇప్పుడు మీరు వేరే ఇప్పుడు ఎంబీబీఎస్ తీసుకున్నా కూడా సపోజ్ మీకు 6 సబ్జెక్ట్స్ ఉన్నాయనుకో, సబ్జెక్ట్ పోయింది, స్టిల్ మీరు సెకండ్ ఇయర్కి ఫార్వర్డ్ అవ్వచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అండ్ ఒక 1-2 ఏదైతే పెండింగ్ సబ్జెక్ట్స్ ఉంటే మీరు క్లియర్ అవ్వచ్చు.
హ్మ్.
అంటే మీరు ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈవెన్ ఒకసారి నాకు తెలిసి 2-3 ఇయర్స్లో పెండింగ్ ఉన్నాయి కూడా లాస్ట్ ఇయర్లో క్లియర్ చేసుకుని బయట వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే.
సిఏలో అలా కాదు. ఇంకొకటి ఏంటంటే మేజర్ సిఏ మనకు ప్రాబ్లం వచ్చేది ఎక్కడ అంటే అది కంటిన్యూటీ, అంటే గ్యాప్ ఉండదు, ఎవ్రీ డే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ మనకి ఇప్పుడు 2 గ్రూపులు రాస్తే ఆల్మోస్ట్ 8 days non stop.
హ్మ్.
అంటే మీకు హార్డ్లీ 8 days 8 group అన్ని సబ్జెక్ట్స్ క్లియర్ అవ్వాలి, అన్ని subjects at a time clear అవ్వాలి.
అవును. హ్మ్. ఓకే.
అండ్ గ్యాప్ అనేది ఎగ్జామ్కి ఎగ్జామ్కి హార్డ్లీ మనకు హాఫ్ డే ఉంటుంది.
హ్మ్.
సో దానివల్ల ఆ 8 సబ్జెక్ట్స్ క్లియర్ అవ్వడం, 8 సబ్జెక్ట్స్ జ్ఞాపకం ఉంచుకోవాలి మీరు.
అవును.
That is one of the major అంటే కాస్ట్ ఫర్ సపోజ్ మీకు 2 రోజులు గ్యాప్ ఇచ్చారనుకో, రివిజన్ చేసుకుని ప్రశాంతంగా వెళ్ళొచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు. అవునవును.
ఇప్పుడు మనం చూస్తే మీరు బీటెక్లో ఒక్కొక్కసారి 1 వీక్ 10 డేస్ కూడా గ్యాప్స్ ఉంటాయి.
ఆ! ఆ! 1 వీక్ 10 డేస్ కూడా ఉంటాయి. అవునవును.
ఇప్పుడు అప్పుడు చదువుకుని పాస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు.
ఆ!
సో ఇది వన్ ఆఫ్ the subject ఒకటి, ప్యాటర్న్ ఒకటి, అండ్ the structure ఒకటి.
ఓకే.
ఇవన్నీ కాంబినేషన్ వల్ల మనకి చాలా one of the toughest course to crack.
హ్మ్. హ్మ్. okay. ఎన్ని Attempts అయింది మీకు?
అలా ఇప్పుడు అవసరం అంటారా?
<laughs>
బట్ డెఫినెట్లీ I think 4 అటెంప్ట్స్లో మేము క్లియర్ చేసాం.
ఓకే. నైస్. నైస్. 4 అంటే పర్లేదు.
యా కరెక్ట్.
<chuckles> తొందరగానే అయిపోయింది.
అప్పుడు
<laughs> ఇప్పుడు చాలామంది లైక్ రాసి, రాసి, రాసి వదిలేస్తున్నోళ్ళు ఎక్కువ మంది కనపడుతున్నారు మనకి.
యా ఇప్పుడు అంటే ఇప్పుడు కొంచెం ఇంకా పాస్ పర్సంటేజ్ పెరిగింది.
ఓకే.
బట్ మేము చదువుకున్నప్పుడు 2004 కానీ అంతే, మీరు అప్పుడు ఇంకా ఒక 10 years maybe 8 90s 2000లో మాత్రం pass percentage was hardly 3%, 4%, 5%.
ఓకే.
మేము అప్పుడు 8% ఎలా ఉండింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం 20-25% వరకు వచ్చింది.
Okay. okay.
Maybe because of the demand from the industry and quality of the education కూడా చాలా పెరిగింది.
హ్మ్. హ్మ్.
మీకు అవేర్నెస్ చూస్తుంటే మేము ఇప్పుడు గ్రాడ్యుయేషన్ తర్వాత మొదలుపెట్టాము.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పటికి ఫౌండేషన్ అనే కోర్స్ కూడా వచ్చింది. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మీకు ఈవెన్ ఇంటర్మీడియట్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు.
అవునవును.
సో ఎప్పుడైతే మనకు అవేర్నెస్ పెరిగి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరిగినప్పుడు డెఫినెట్లీ పాస్ పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మీరు మరీ టైట్ చేస్తే ఇండస్ట్రీ కూడా కావాలి కదా. సో అందు గురించి కంపల్సరీ ఇండస్ట్రీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దృష్టిలో పెట్టుకుని I think pass percentage పెరిగింది.
అవునవునవును. <chuckles> ఆ!
బట్ ఎప్పటికీ కూడా it's one of the definitely toughest and we have to respect the course.
హ్మ్. Okay.